దళిత యువకుడు రాజశేఖర్ కిడ్నాప్ హత్య ఉదాంతంలో రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పోలీసులు కేసులో పురోగతి సాధించారు. రాజశేఖర్ ను హతమార్చి శవాన్ని దహనం చేసిన ఘటనలో పోలీసులు ఎనిమిది మందిని హంతకులుగా గుర్తించారు. ఇందులో సోమవారం ఏడు మందిని అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించినట్లు Shadnagar assistant commissioner of police S Lakshminarayana, పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ మీడియాకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. ఎర్ర రాజశేఖర్ ను హత్య చేసిన వారిలో ప్రధాన నిందితుడు ఎల్లంపల్లి గ్రామానికి చెందిన కాగుల వెంకటేష్, మరో ట్రాక్టర్ డ్రైవర్ పత్తి శ్రీను, వికారాబాద్ జిల్లా పూడూరు గ్రామానికి చెందిన వడ్డే నరసింహులు, బాలానగర్ మండలం గౌతాపూర్ గ్రామానికి చెందిన గణేష్, మోయినాబాద్ మండలం నజీజ్ గ్రామానికి చెందిన సోమా సురేష్ ఆలియాస్ సోమా చంద్ కుమార్, రంగంపల్లి గ్రామానికి చెందిన బిజ్జు రాఘవేందర్, మరో డీసెంట్ డ్రైవర్ ఆవుల శ్రీకాంత్, కానుగుల రాములు మొత్తం ఎనిమిది మంది ఈ హత్యలో పాల్గొన్నట్లు పోలీసులు ధృవీకరించారు. ఇందులో గణేష్ పరారీలో ఉండగా మిగతా ఏడు మందిని అదుపులోకి తీసుకుని రిమాండ్ కు తరలించినట్లు సిఐ విజయ్ కుమార్ తెలిపారు. ఈ నెల పన్నెండవ తేదీన రాత్రి పదకొండు గంటల సమయంలో హత్యకు గురైన రాజశేఖర్ భార్య ఎర్రవాణి వెంకటేష్ ఆలియాస్ వెంకటయ్య అనే వ్యక్తి మరో ముగ్గురు కలిసి తమ ఇంటి దగ్గరకు వచ్చి తన భర్తను ఇంటి నుంచి బయటకు పిలిచి మాట్లాడదామని చెప్పి తనకు సమాచారం ఇవ్వకుండా అతన్ని తీసుకువెళ్లిపోయారని, కిడ్నాప్ చేశారని ఆమె పోలీసులకు పేర్కొన్నట్టు తెలిపారు. గతంలో తన భర్త సోదరుడు చంద్రశేఖర్, భవానీ ఇరువురి మధ్య ప్రేమ వ్యవహారంలో మోయినాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందని, తన మరిది తక్కువ కులం వాడు కావడంతో ఇది చూసి భవానీ తండ్రి వెంకటయ్య సిగ్గుపడ్డాడని, రాజశేఖర్ చంద్రశేఖర్ కు మద్దతు ఇస్తున్నాడని, అతన్ని ఎలాగైనా చంపాలని వెంకటేష్ నిర్ణయించుకున్నాడని తెలిపారు. రాజశేఖర్ ను ఈ నెల పన్నెండవ తేదీన కిడ్నాప్ చేసి ఇన్నోవా కారులో ఎక్కించుకుని అన్నారం జంక్షన్ వైపు వెళ్లిపోయారు. ఇన్నోవా కారులోనే రాజశేఖర్ గొంతు కోసి చంపారు. మెడకు తీసుకొచ్చిన నైలాన్ తాడుతో రెండు వైపులా ఈ సమయంలో కొందరు అతని కాళ్లను పట్టుకుని హత్యకు సహకరించారని పోలీసులు తెలిపారు. C B R T V news chairman Boggula Raju.
అతన్ని కొట్టడం జరుగుతుంది. కొట్టిన క్రమంలో తను చనిపోతాడు. చనిపోయిన తర్వాత చనిపోయిన శవాన్ని తీసుకెళ్లి నవాబ్పేట శివారులో పడేసి పెట్రోల్ పోసి తగలబెట్టడం జరుగుతుంది. దీనిపై మనం టీములు ఫామ్ చేసి డెడ్ బాడీని నవాబ్పేట పోలీసుల సహకారంతో మనం లుకౌట్ సర్క్యులర్ నోటీస్ ఇష్యూ చేసిన దాని ప్రకారము అతన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసిన తర్వాత ఈ వెతుకుతున్న క్రమంలో ఈరోజు మన అంటే బాడీ పోస్ట్ మార్టం వాళ్ళ బంధువులకు అప్పచెప్పిన తర్వాత మన షాద్నగర్ సిఐ గారు విజయ్ కుమార్ తన సిబ్బందితో బూర్గుల చెక్ పోస్ట్ దగ్గర నమోదైన సమాచారం మేరకు వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో ఒక ఇన్నోవా క్రిస్టా వాహనంలో వెంకటేష్ మరియు శ్రీను, అదేవిధంగా నరసింహ అనే ముగ్గురు వ్యక్తులు ఆ ఇన్నోవా క్రిస్టాలో వస్తూ ఉంటారు. వాళ్ళని ఆపి తనిఖీ చేయగా వాళ్ళు అంటే ఈ అఫెన్స్ చేసి అంటే వాళ్ళ కూతురును వాళ్ళ తమ్ముడు ఎత్తుకపోయిండు, దాంట్లో ఈయన పాత్ర ఎక్కువ ఉందన్నది మనసులో పెట్టుకొని ఈ విధంగా చేసిన అని చెప్పి ఒప్పుకోగానే తను నాకు ఇన్ఫర్మేషన్ చేయగానే వెళ్ళి వాళ్ళను అదుపులో తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుంచి ఒక ఇన్నోవా క్రిస్టా కారు, అదేవిధంగా ఒక సెల్ ఫోను, ప్రెస్ ఐడి కార్డు, ప్రజామల్పు అనే ఒక ప్రెస్ ఐడి కార్డు ఉంది ఆయన దగ్గర, అదొకటి. అదేవిధంగా R C document five thousand rupees వాళ్ళ వాళ్ళ వద్ద స్వాధీనపరచుకొని, అదేవిధంగా వాళ్ళు రాజశేఖరం చంపడానికి ఉపయోగించిన నైలాన్ తాడు తాడును కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇదే క్రమంలో మా మా టీంలు ఏవైతే డిప్యూటీ చేసినామో డిప్యూటీ చేసిన టీంలో వాళ్ళు సురేష్, ఈ వెంకటేష్ బావమరిది ఆ రోజు హత్య చేయడానికి హత్య చేస్తాను, ఎవరినైనా హత్య చేయాలనే ఉద్దేశంతో ప్రిపేర్ అయినప్పుడు ఆ దానికి సంబంధించిన నైలాన్ తాడు, అదేవిధంగా పెట్రోల్ కొన్ని ఆ బండిలో పెట్టడం జరిగింది. అతను కూడా మా టీం పోయి పట్టుకొచ్చారు. సురేష్ అదుపులో తీసుకున్నాం. ఆయనే కాకుండా ఈ రాఘవేందర్ అండ్ శ్రీకాంత్ అనే ఇద్దరు వ్యక్తులు కూడా వీళ్లకు సహకరించి ఆ రాజశేఖర్ ఇల్లు చూపించి ఈ అంటే ఈ కుట్రలో భాగం భాగం పంచుకున్నారు. వీరే కాకుండా ఈ వెంకటేష్ తండ్రి రాములు అనే ఎవరైతే ఉన్నారో అతడు కూడా అంటే ఈ మన మన కులం యాదవ్ తర్వాత వాళ్ళు దళితులు అనే ఒక దాంతో ఈ కొడుకుని ఇన్స్టిగేట్ ఎక్కువ ప్రోత్సహించింది కాబట్టి ఇతన్ని మొత్తం సెవెన్ మెంబర్స్ను అదుపులో తీసుకొని ఆ కోర్టుకు పంపడం జరుగుతుంది. ఇందులో ఒక ఇన్నోవా క్రిస్టా కారు, ఒక టవేరా కారు, అదేవిధంగా రెండు మోటార్ సైకిళ్ళు, ఒక six thousand six thousand five hundred rupees cash, cell phone ఇవన్నీ స్వాధీనపరుచుకొని ఈ నిందితులందరినీ కూడా కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.
సార్, వీళ్ళపై ఏమైనా కేసులు ఉన్నాయా గతంలో?
గతంలో ఉన్న కేసులు మళ్ళీ మేము వెరిఫై చేస్తాము. అంటే ఏదో అంటే ఐపీ పెట్టిన కేసు ఉందని తెలిసింది, ఇంకా వేరే కేసులు ఏమన్నా వెరిఫై చేస్తాం.
సార్, ఇతన్ని చంపినాక పెట్రోల్ చంపేటారా, బతుకున్నాని కొట్టినాక పెట్రోల్?
చంపిన తర్వాతనే పెట్రోల్ పోసి అంటు పెట్టారు. ఓకేనా?